నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఉత్సవాల శోభ. ఆరవ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవం. ఉత్సవమూర్తుల ఊరేగింపు, అమ్మవారికి వేడుకగా తిరుచి వాహన సేవ. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల 15 నుంచి 17 వరకు srikalahasti ముత్యాలమ్మవారి జాతర ఉత్సవాలు ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. జమిలి ఎన్నికలతో సమయం డబ్బు ఆదా. tirupati లో జరిగిన ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. తిరుమలలో అపచారం, పాదరక్షలతో ఆలయ ప్రవేశం చేయబోయిన భక్తులు, మహాద్వారం ఎదుట అడ్డుకున్న సిబ్బంది, టీటీడీ వైఫల్యమని విమర్శించిన భూమన కరుణాకర్ రెడ్డి. srikalahasti ఆలయంలో పెద్ద కట్టాయి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామి అమ్మవార్లకు వేసవి తాపం తీరేందుకు ప్రతి ఏటా మాఘ మాసంలో ఈ కార్యక్రమం నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఆరవ రోజు ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఆలయంలో శుక్రవారం రాత్రి పెద్ద కొట్టాయి ఉత్సవం ఆరవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలవ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తి ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy O Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నఖచితహేమ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః.
445. ఎంత? ఎన్ని మార్కులకు? 445.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిన్న రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాల నడుమ భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. మంగళ హారతులను సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా ముత్యాలమ్మ గుడి వీధిలో వెలిసిన ముత్యాలమ్మ ఆలయంలో జాతర 15 నుంచి 17 వరకు ఆలయ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మేరకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా ముత్యాలమ్మ గుడి వీధిలో వెలిసిన ముత్యాలమ్మ ఆలయంలో జాతర 15 నుంచి 17 వరకు ఆలయ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మేరకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయానికి నూతన శోభ సంతరించుకుంటుంది. ప్రతి ఏడాది ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించే ముత్యాలమ్మ జాతర కొలువు ఈ నెల 15వ తేదీ నుంచి మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. ఇదే రోజు ఉదయం 7 గంటలకు ఇక గెరెగె ఉత్సవం, మైలు ముగ్గు, శేషపాన్పు ముగ్గు, 16వ తేదీ బుధవారం ఉదయం పోతురాజు ముగ్గు, మధ్యాహ్నం అన్నప్రసాదం, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం రేణుకాదేవి ముగ్గు, రాత్రి కుంభం, 17వ తేదీ ముత్యాలమ్మ ముగ్గు, రాత్రి 7 గంటలకు అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాపిరెడ్డి తెలియజేశారు.
పడిపాల సామాన్ ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకుని చాలు. చిన్న ప్యాకెట్ వస్తుంది. పొంగాలని అమ్ముతారు. 2 5 తీసుకున్నాం లెక్క. సామాన్ ప్యాకెట్ ఒకటి. ప్రసాదం అనేది పులిహోర అయినా బెల్లం నైవేద్యమైనా లేదా గ్యాస్ అయినా చేయించి దాన్ని బయట పెట్టేస్తాం అనుకో, వచ్చిన భక్తులకంతా దాన్ని పెట్టేస్తాం. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానమునకు అనుబంధ దేవాలయమైన శ్రీ ముత్యాలమ్మ ఆలయమునందు ఈ నెల 15/4/2025 మంగళవారం నుండి 17/4/2025 గురువారం వరకు శ్రీ ముత్యాలమ్మ దేవి అమ్మవారికి జాతర మహోత్సవములు నిర్వహించబడినవి. అందులో కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు అనగా 15/4/2025 మంగళవారం ఉదయం 8 గంటలకు అంబళ్ళ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి గొడుగ ఊరేగింపు జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు మైల ముగ్గు ఉంటుంది. సాయంత్రం 4 గంటలకు శేషపాన ముగ్గు వేయబడును.
మరి తదుపరి పక్క రోజు అనగా 16/4/2025 బుధవారం రోజు ఉదయం 8 గంటలకు పోతురాజు ముగ్గు, మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమము, రాత్రి సాయంత్రం 4 గంటలకు రేణుకాదేవి ముగ్గు, రాత్రి 8 గంటలకు అమ్మవారికి కుంభం వేయబడును. గురువారం రోజు అనగా 17/4/2025 గురువారం రోజు ఉదయం 8 గంటలకు శ్రీ ముత్యాలమ్మ ముగ్గు, సాయంత్రం 8 గంటలకు శ్రీ ముత్యాలమ్మ గ్రామోత్సవం జరుగును. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారిని దర్శించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
srikalahasti లోని ఆధ్యాత్మిక నిలయం శుకబ్రహ్మ ఆశ్రమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆశ్రమంలో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక సభలో పలువురు పీఠాధిపతులు ప్రసంగించారు. ఆశ్రమం నుండి సద్గురు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి విగ్రహానికి విశేష పూజలు జరిపారు. srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం వార్షికోత్సవాలు ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్నాయి. రెండవ రోజు ఆశ్రమ వార్షికోత్సవం సందర్భంగా సద్గురు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి విగ్రహానికి విశేష పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక సభలో పలువురు స్వామీజీలు ప్రసంగించారు. శ్రీ వశిష్ఠ ఆశ్రమాధిపతులు శ్రీ స్వరూప నందగిరి స్వామి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులు హిందూ సనాతన ధర్మం పరిరక్షణ మనుగడ కష్టంగా మారిందన్నారు. గృహస్థ ఆశ్రమం నుంచి హిందూ ధర్మ పరిరక్షణకు ముందుకు రావడం లేదన్నారు. దీంతో సన్యాసులు ఆశ్రమాలు తగ్గిపోయి హిందూ ధర్మ పరిరక్షణ ఎలా సాధ్యమవుతుందని అన్నారు. ప్రతి కుటుంబం ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చి ఒక బిడ్డను కుటుంబానికి, మరో బిడ్డను దేశానికి, మరో బిడ్డను ధర్మ పరిరక్షణకు వదిలిపెట్టాలని సూచించారు. సెల్ ఫోన్ మాయ నుంచి బిడ్డలను రక్షించుకోవాలంటే ఆశ్రమాల్లో విద్యార్థులను చేర్చి సనాతన ధర్మంలో భాగస్వామ్యమై నైతిక విలువలతో కూడిన విద్యను అందుకునే విధంగా చేయాలన్నారు. జనాభా పెరుగుదలపై ప్రభుత్వాలు కూడా మళ్లీ ప్రోత్సాహకాలు అందిస్తున్నాయన్నారు. కరీంనగర్కు చెందిన మలయాళ గీతా ఆశ్రమాధిపతులు శ్రీ విష్ణు సేవా నందగిరి మాట్లాడుతూ గురువు సాన్నిధ్యంలో ముందుకు సాగుతూ ఆధ్యాత్మిక చింతనతో సన్మార్గంలో జీవించడం ఎంత ముఖ్యమో వివరించారు. srikalahasti లోని ప్రభుత్వ ఎక్సలెన్స్ స్కూల్ ఆఫ్ కాలేజీలో ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షల్లో srikalahasti విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. గిరిపుత్రిక భారతి గిరిజన విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షల్లో బైపీసీ విభాగంలో srikalahasti ఎక్సలెన్సీ కాలేజీ విద్యార్థిని భారతి 982 మార్కులతో గిరిజన విభాగంలో రాష్ట్ర స్థాయి ర్యాంకర్గా నిలిచింది. ఇంటర్ ఫలితాల సందర్భంగా srikalahasti విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. గిరిపుత్రికలు విశేష ప్రతిభతో మెరిశారు. గిరిపుత్రిక భారతీ గిరిజన విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. తమ విశేష ప్రతిభతో మట్టిలో మాణిక్యాలను నిరూపించారు. కళాశాలలో 100కి 100% ఫలితాలు సాధించడం మరో విశేషంగా మారింది. నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన ఎంబీబీఎస్ చేసి పేదలకు సేవ చేయాలనేదే లక్ష్యమంటూ కళాశాల విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో వెల్లడించారు. గిరిజన గురుకుల ఎక్సలెన్స్ పాఠశాల కళాశాలలకు చెందిన విద్యార్థులు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో విశేష ప్రతిభ చాటుకున్నారు. ఎక్సలెన్స్ కళాశాల నుంచి 69 మంది విద్యార్థులు ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు రాయగా 100కి 100% పాస్ అయి కళాశాల ప్రతిష్టను పెంచారు. ఈ కళాశాలలో బైపీసీ ద్వితీయ సంవత్సరం పరీక్షలు రాసిన భారతి 982 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలిచింది. ఈ విద్యార్థినికి రాష్ట్ర స్థాయిలో గిరిజన విభాగంలో ప్రథమ ర్యాంకుగా నిలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 40 గిరిజన కళాశాలల్లో srikalahasti ఎక్సలెన్స్ కళాశాలకు చెందిన విద్యార్థిని భారతి అత్యధిక మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. ఇదే కళాశాలలోని మరో బైపీసీ విద్యార్థినికి ఇదే కళాశాలలోని మరో బైపీసీ విద్యార్థిని కీర్తి 968 మార్కులు సాధించి కళాశాల ద్వితీయ టాపర్గా రాణించారు. కళాశాలలో 25 మందికి పైగా 900 మార్కులు దాటి రావడం విద్యార్థుల ప్రతిభకు అద్దం పడుతుంది. విశేష ప్రతిభతో మంచి మార్కులు సాధించి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను కళాశాల అధ్యాపకులు, సిబ్బంది అభినందించి స్వీట్లు పంపిణీ చేసుకుని ఆనందోత్సాహాలు వ్యక్తం చేశారు. రాష్ట్ర స్థాయి ర్యాంకర్గా నిలిచిన విద్యార్థిని భారతి మాట్లాడుతూ తాను కదిరి నుంచి వచ్చి కాళహస్తి ఎక్సలెన్స్ కళాశాలలో చదివానని, అధ్యాపకుల ప్రోత్సాహంతో మంచి మార్కులు సాధించానని ఆనందం వ్యక్తం చేశారు. ఎంబీబీఎస్ చదవాలనేదే తన లక్ష్యమని, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తాను తల్లిదండ్రుల కలను నెరవేర్చే విధంగా ఎంబీబీఎస్ చేసి పేదలకు సేవ చేస్తానన్నారు. మరో విద్యార్థిని కీర్తి తాను గూడూరు నుంచి వచ్చానని, నిరుపేదల కుటుంబం తమదని అన్నారు. ఎంబీబీఎస్ చేయాలనేదే తన లక్ష్యమని, అధ్యాపకులు, తల్లిదండ్రుల సహకారంతో లక్ష్యాన్ని సాధించి పేదలకు సేవనందిస్తామన్నారు. కళాశాల ప్రిన్సిపల్ నాగేశ్వరరావు మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు 100కి 100% పాస్ కావడం, భారతి అనే విద్యార్థి రాష్ట్ర స్థాయి ర్యాంకర్గా నిలవడం సంతోషంగా ఉందన్నారు.
నాగేశ్వరరావు కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ యొక్క ప్రిన్సిపాల్ని. మా కాలేజీలో ఈ సంవత్సరం రెండో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో 69 మంది అటెండ్ అయ్యారు. 69 మంది పాస్ అయ్యారు. 69 మంది ఫస్ట్ క్లాస్ వచ్చాయి. దానిలో ఎం భవానీ అనే అమ్మాయి 982 మార్కులు వచ్చి మా కాలేజీ టాపర్గా నిలబడింది. ఆ అమ్మాయికి మా గురుకులం యొక్క అధికారులు మరియు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉండటం వలన ఆ అమ్మాయి 982 మార్కులు సాధించింది. మాకు ఆ అమ్మాయి 982 మార్కులు సాధించడం గర్వకారణంగా ఉంది. అలాగే 900 దాటిన వాళ్ళు 28 మంది స్టూడెంట్స్ ఉన్నారు. దాన్ని కూడా మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు గురుకులం యొక్క అధికారులకు ఆ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ కుమారుడు మార్పు శంకర్ ఇటీవల సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన సమయంలో srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినిత కోట తిరుమల జాపాలిలో వెలిసిన స్వయంభూ ఆంజనేయ స్వామి వారికి మొక్కుకున్నారు. మార్పు శంకర్ క్షేమంగా కోలుకుంటే 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకుంటానని, మార్పు శంకర్ క్షేమంగా కోలుకోవడంతో ఈరోజు నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి తిరుమల జాపలిలో వెలిసిన ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని 108 కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. అలానే ప్రతిరోజు పూర్తిగా కోలుకునే వరకు పవన్ కళ్యాణ్ పేరిట, మార్కు శంకర్ పేరిట అర్చన చేయించాలని పండితులకు పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల గోత్ర నామాలు రాసిచ్చి పూజలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కావలి శివకుమార్, రవికుమార్ రెడ్డి, లక్ష్మి, రాజ్యలక్ష్మి, సురేష్, ఉదయ్, దుమ్మురాయల్ తదితరులు పాల్గొన్నారు. tirupati లో జరిగిన ఒక దేశం ఒక ఎన్నిక అంశంపై మేధావుల సదస్సులో ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. జమిలీ ఎన్నికల వల్ల సమయము, డబ్బు ఆదా అవుతుందని అన్నారు. tirupati లో జరిగిన ఒక దేశం ఒక ఎన్నిక అంశంపై మేధావుల సదస్సులో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక వల్ల సమయము ఆదా, ఖర్చు ఆదా అవుతుందని, ఎన్నికల ఖర్చు వేల కోట్లకు చేరిందన్నారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేసిన సమయంలో ప్రజలు విరాళంగా కొంత డబ్బులు ఇచ్చారన్నారు. తాను రూపాయి జేబులో నుండి తీయలేదు, ఒక్క రూపాయి జేబులో వేసుకోలేదన్నారు. రాజకీయాల్లో కులము, ధనము, మతము లేకుండా చేయాలని, కులము, డబ్బులు క్రిమినల్స్ కి ఇప్పుడున్న పార్టీలు ప్రాధాన్యత ఇస్తున్నాయన్నారు. అసెంబ్లీలో అభివృద్ధి, సిద్ధాంతాలు, సమస్యలపై చర్చల కంటే నేతల భూతాలు ఎక్కువయ్యాయన్నారు. అసెంబ్లీలో బట్టలు చించుకొని కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో ఉండే అమ్మను, భార్యను తమ నేతలతో బూతులు తిట్టించి కొందరు రాక్షసానందం పొందుతున్నారన్నారు. గత ఎన్నికల్లో బూతులు మాట్లాడిన నేతలందరూ ఓడిపోయారని వారెవరో అందరికీ తెలుసన్నారు. ప్రజలందరూ ఆ నేతల బూతులు వినలేక పోలింగ్ బూతులోకి వెళ్లి ఓటు వేసి ఓడించారన్నారు. బూతుల కంటే పోలింగ్ బూత్ గొప్పదనో బలమైనదని అన్నారు. ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండాలి, భాషను జాగ్రత్తగా వాడాలన్నారు. ఉచిత పథకాలకు తాను వ్యతిరేకమని, చదువు, వైద్యం మాత్రమే ఉచితంగా ఇవ్వాలన్నారు. ఉచిత పథకాల వల్ల నష్టం తప్ప లాభం ఉండదన్నారు. tirupati జిల్లా వెంకటగిరి సబ్ డివిజన్ పరిధిలో డక్కలి, బాలయ్యపల్లి, వెంకటగిరి మండలాలకు చెందిన 120 మంది రైతులకు వ్యవసాయ పనిముట్లను పంపిణీ చేశారు. 20 లక్షల నిధులతో వ్యవసాయ యాంత్రీకరణ పథకం సబ్సిడీ ద్వారా 20 లక్షల నిధులతో వ్యవసాయ యాంత్రీకరణ పథకం సబ్సిడీ ద్వారా వీటిని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరై రైతులకు పనిముట్లను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మోసం చేసిందని ఎమ్మెల్యే ఆరోపించారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలనలో రైతులకు వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ ద్వారా కార్యక్రమం పూర్తిగా నిర్వీర్యం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతరం రైతుల కోసం పలు సంస్కరణలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అయితే డ్రోన్ సిస్టమ్ ద్వారా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందే విధంగా రైతులు గ్రూపులుగా డ్రోన్ కెమెరాలు అందజేయనున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా రైతులకు వ్యవసాయ పద్ధతులపై అధికారులు అవగాహన కల్పించారు. సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు అందజేయడంపై రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ఇప్పుడు కొత్తగా మళ్ళా 2025-26లో ఖరీఫ్ సీజను ఇక్కడ అనేక రకాల వ్యవసాయ పనిముట్లు, తర్వాత.
పంపిణీ చేస్తున్నారు. దయమాన ప్రేరణి ఈశ్వరరెడ్డి గారికి అందజేస్తున్నారు మన గౌరవ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు. బాలయ్య అక్కడికి వెళ్దాం.
తిరుమలలో మరోసారి నిఘా వైఫల్యం బయటపడింది. ఉత్తరాదికి చెందిన ముగ్గురు భక్తులు పాదరక్షలతో శ్రీవారి ఆలయ మహాద్వారం వరకు వెళ్లారు. లోనికి ప్రవేశిస్తుండగా అక్కడే ఉన్న సిబ్బంది అడ్డుకున్నారు. 10,000 రూపాయల శ్రీవాణి ట్రస్ట్ టికెట్ ద్వారా భక్తులు క్యూ లైన్ లోకి ప్రవేశించారు. అయితే క్యూ లైన్ లో చెకింగ్ వ్యవస్థలను దాటుకుని ఏకంగా మహాద్వారం వరకు పాదరక్షలతో రావడం తీవ్ర కలకలం రేపింది. ఈ మధ్యకాలంలో తరచూ టీటీడీ నిఘా వైఫల్యంతో అపచారాలు జరుగుతున్నాయని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు చేపట్టి ఆలయ ప్రతిష్ట కాపాడాలని కోరుతున్నారు. తిరుమల ఆలయ మహాద్వారం వరకు భక్తులు పాదరక్షలు వేసుకుని రావడంపై టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి కారణం టీటీడీ వైఫల్యమని విమర్శించారు. శ్రీవాణి దర్శన భక్తులు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి మహాద్వారం వరకు పట్టించుకోలేదన్నారు. తిరుమల కొండపై జరుగుతున్న అపచారాల గురించి చెప్తుంటే వితండ వాదనలు చేస్తున్నారన్నారు. తిరుమల కొండపై ప్రక్షాళన చేస్తామని చెప్పిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయన్నారు. రాష్ట్రపతి కూడా ఈ సాహసం చేయలేదు. చెప్పులు వేసుకుని మహాద్వారం వరకు ఏనాడు రాలేదన్నారు. టీటీడీలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. గోశాలలో ఆవులు చనిపోయాయని దీనికి ప్రత్యక్ష సాక్షులు ఉన్నారని అన్నారు. జేసీబీలతో వెళ్లి పూడ్చిన కళేబరాలు త్రవ్వి మీడియా సమక్షంలో బయట పెడతామన్నారు. టీటీడీ పాలక మండలి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నానన్నారు. దీనికి కారణమైన సెక్యూరిటీ, ఇతర అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. తిరుమల భద్రత ఎంత అధ్వానంగా ఉందో ఈ పరిస్థితిని బట్టి అర్థమవుతుందని అన్నారు. అయితే tirupati గోశాలలో గోవులు చనిపోయాయని చెప్తే తమపై ఎదురుదాడి విమర్శలు చేస్తున్నారన్నారు. వైసీపీ సీనియర్ నేత కరుణాకర్ రెడ్డిపై tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మండిపడ్డారు. ఎస్వీ గోశాలలో 100 ఆవులు మృతి చెందాయని కరుణాకర్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేస్తున్నారన్నారు. ఎస్వీ గోశాలలో 1785 గోవులు ప్రస్తుతం ఉన్నాయన్నారు. గత 3 నెలల్లో వివిధ రకాల అనారోగ్యాల వల్ల 40 ఆవులు మృతి చెందాయన్నారు. ఎస్వీ గోశాలలో 260 మంది సిబ్బంది ఆవుల సంరక్షణలో భాగస్వాములై ఉన్నారన్నారు. కానీ ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలను కరుణాకర్ రెడ్డి మార్పింగ్ చేసి అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. మతాన్ని దాచి కరుణాకర్ రెడ్డి 2 సార్లు టీటీడీ చైర్మన్ గా వ్యవహరించారన్నారు. హిందూ మతం గురించి మాట్లాడే అర్హత కరుణాకర్ రెడ్డికి లేదన్నారు. క్రిస్టియన్ పద్ధతిలో కూతురు పెళ్లి చేసిన వ్యక్తి సనాతన ధర్మం గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందన్నారు. ఇక పవనానంద స్వామి అంటూ పవన్ కళ్యాణ్ ను మరొక్కసారి విమర్శిస్తే జన సైనికులు రోడ్డుపై తిరగనివ్వరని హెచ్చరించారు. ఎన్డీఏ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచిందని అభినయ్ రెడ్డి డ్రామాలు వేస్తే కేసులు పెట్టారన్నారు. అయితే పవిత్రమైన గోవులపై అసత్యాలు చెప్తున్న నీపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. సీఎం, డిప్యూటీ సీఎంలపై అసత్య ప్రచారాలకు పాల్పడితే ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఉత్సవాల శోభ. ఆరవ రోజు ఘనంగా పెద్ద కొట్టాయి ఉత్సవం. ఉత్సవమూర్తుల ఊరేగింపు, అమ్మవారికి వేడుకగా తిరుచి వాహన సేవ. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల 15 నుంచి 17 వరకు srikalahasti ముత్యాలమ్మవారి జాతర ఉత్సవాలు ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. జమిలి ఎన్నికలతో సమయం, డబ్బు ఆదా. tirupati లో జరిగిన ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. తిరుమలలో అపచారం, పాదరక్షలతో ఆలయ ప్రవేశం చేయబోయిన భక్తులు, మహాద్వారం ఎదుట అడ్డుకున్న సిబ్బంది, టీటీడీ వైఫల్యమని విమర్శించిన భూమన కరుణాకర్ రెడ్డి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.